వేములవాడ రూరల్ మండలం మర్రిపల్లి గ్రామ శివార్లోని సర్వే నెంబర్ 750లో ఉన్న మల్లయ్యకుంట ప్రాంతంలో ప్రభుత్వ భూమిని ఆక్రమించి రైస్ మిల్ ఏర్పాటు చేసిన వ్యాపారులపై ఊరి రైతులు చేసిన ఫిర్యాదుకు స్పందిస్తూ అధికారులు కఠిన చర్యలు చేపట్టారు. విచారణ అనంతరం కలెక్టర్ సందీప్ కుమార్ ఝా ఆ మిల్లుకు సంబంధించిన నాలా కన్వర్షన్ రద్దు చేస్తూ అనుమతులను రద్దు చేసినట్లు ప్రకటించారు. సర్వే నెంబర్ 750లో మొత్తం 18 ఎకరాలు 18 గుంటల భూమిలో కేవలం 5 ఎకరాలపైనే మిల్లు యజమానులు కన్వర్షన్ పొందినట్లు గుర్తించిన అధికారులు మిగిలిన భూమి అనధికారంగా వాడుతున్నట్లు తేల్చి ఉత్తర్వులు జారీ చేశారు. ఈ నిర్ణయంపై మర్రిపల్లి గ్రామ రైతులు శుక్రవారం బస్టాండ్ కూడలిలో టపాసులు పేల్చి సంబరాలు చేసుకున్నారు. కలెక్టర్ సందీప్ కుమార్ ఝా రైతుల పక్షాన నిలిచి తక్షణ చర్యలు తీసుకోవడం పట్ల గ్రామ ప్రజలు, రైతులు కృతజ్ఞతలు తెలిపారు. రైతులు మాట్లాడుతూ ప్రభుత్వ భూములను ఆక్రమించే వారిపై ఇదే ఒక హెచ్చరికగా భావిస్తున్నామని, కలెక్టర్ సమయానికి జోక్యం చేసుకోవటం రైతుల ప్రయోజనాలకు అనుకూలమని పేర్కొన్నారు.
తెలంగాణలో ప్రజాప్రభుత్వం ఏర్పడ్డ 18 నెలల్లో ఇలా గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి వారు ఏదైతే భూ ఆక్రమణలు, నాలాలు, పర్యావరణ పరిరక్షణ కొరకు ఏదైతే hyderabad లో హైడ్రా అనేటువంటిది ఏదైతే పెట్టి నాలాలు కానీ, చెరువులను కానీ, కుంటలు కానీ పర్యావరణాన్ని ఏ రకంగా కాపాడుతున్నాడో వారి రాష్ట్ర ముఖ్యమంత్రి గారి స్ఫూర్తిని తీసుకొని ఈరోజు మన మరిపల్లి గ్రామంలో మన ఏదైతే తెలంగాణ ఏర్పడ్డ తర్వాత అది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అప్పుడు ఉన్నటువంటి ఇందిరమ్మ రాజ్యంలో ఇక్కడ ఉన్నటువంటి పేదలకు ప్రభుత్వ భూములు పంపిణీ చేయడం జరిగింది. ఇక్కడ పేదలకు పంపిణీ చేయడం భాగంగా అప్పుడున్నటువంటి పురాతనలో అప్పటి కాలంలో కరెంటు ఉత్పత్తి లేని సమయంలో అక్కడ ఉన్నటువంటి రైతులు ప్రభుత్వం అప్పుడున్నటువంటి నిజాం సర్కార్ ఏదైతే కుంటలు ఏర్పరిచిందో ఆ కుంటనే మల్లయ్య కుంట. ఆ మల్లయ్య కుంట ద్వారానే 748 సర్వే నెంబర్ కానీ దళితులకు సంబంధించినటువంటి భూములకు నీటి ప్రవాహం ఉండేది. అట్టి నీటి ప్రవాహాన్ని కొంతమంది అప్పుడున్నటువంటి కొంతమంది అధికారులు, కొంతమంది పెత్తందారులు కలిసి ఒక కుట్రతోటి ఇక్కడ ఉన్నటువంటి 750, 757, 760, 748 సర్వే నెంబర్లో పేదల యొక్క బలహీనతను ఆసరా చేసుకొని వారితోటి బలవంతంగా వారి పేర్ల మీద మార్పిడి చేసుకొని ఆ మార్పిడి చేసుకున్నటువంటి క్రమంలో ఆ భాగంలో కొంతమంది ఇటీవల తెలంగాణ ఏర్పడిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి భూ బకాసూరులు ఎవరైతే ఉన్నారో వాటిని సొమ్ము చేసుకొని ఆ రైస్ మిల్ల పేరు మీద, ఇండస్ట్రియల పేరు మీద ప్రభుత్వ భూములను కబ్జా చేసి తక్కువ ధరలకు కొని ఇక్కడ ఉండేటువంటి పేద ప్రజలకు దున్నుకోవడానికి భూమి లేదు, కట్టుకోవడానికి ఇల్లు కట్టుకోవడానికి జాగా లేదు. అట్లాంటి గ్రామీణ ప్రాంతాలలో ఎవరైతే డబ్బు ఉన్నటువంటి పెట్టుబడిదారులు గ్రామీణ ప్రాంతాలకు వచ్చేసి భూముల ధరలు పెంచేసి 20 లక్షలు, 30 లక్షలు, 50 లక్షలు ఇట్లా ఎకరాన పెట్టేసి సామాన్యుడు భూమి కొనుక్కోలేని స్థితిలో ఉన్నాడు, సామాన్యుడు ఇల్లు కట్టుకోలేనటువంటి స్థితిలో ఉన్నాడు. ఇది దృష్టిలో పెట్టుకొని గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ ఏవైతే పర్యావరణాన్ని పరిరక్షించాలి, పేదవాడు ఇందిరమ్మ రాజ్యంలో ఇందిరమ్మ ఇచ్చినటువంటి భూములను తిరిగి పేదలకు పంచాలనేటువంటి మంచి ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే నిర్ణయం తీసుకున్నాడో వారి ఆలోచన మేరకే మేము వారిని స్ఫూర్తిగా తీసుకొని ఈ మల్లయ్యకుంటలో రైస్ మిల్లు కబ్జా చేసిరని చెప్పేసి గౌరవ కలెక్టర్ గారికి మేము ఫిర్యాదు చేయడం జరిగింది. అట్టి ఫిర్యాదులో భాగంగానే గౌరవ కలెక్టర్, డైనమిక్ కలెక్టర్ ఆయన మీరేం బాధపడకండి, మేము అధికారులను పంపిస్తాం, విచారణ చేస్తామని చెప్పి ఇచ్చిన మాట నిలుపుకున్నటువంటి కలెక్టర్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ, ఈ ప్రాంతంలో ఏదైనా పెట్టుబడిదారులు, భూ బకాసురులు 2018 POT act ఏదైతే ఉందో దాని పేరు మీద కొంతమంది పేదల భూములు ఇస్తాం ఇక్కడ వారి పిల్లల పేరు మీద చేర్చుకున్నారు. ఇంకా అనేక దాదాపు మరిపల్లి రెవెన్యూ శివారులో 500 ఎకరాల ప్రభుత్వ భూమి ఉంటుంది. చాలా మందికి ఏం తెలుసు అంటే 748 సర్వే నెంబర్ 211 ఎకరాలు ఉంటుందని తెలుసు. కాదు, ఇక్కడ దాదాపు 500 ఎకరాల ప్రభుత్వ భూమి ఉంది. దీన్ని వెంటనే వీటి మీద అన్ని సమాచారాన్ని సేకరించి త్వరలోనే ఇది వీటి మీద న్యాయ పోరాటం సిద్ధం చేస్తాం. ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతాం, అధికారుల దృష్టికి తీసుకుపోయి ఇక్కడ ఎవరైతే గత తాతల తండ్రులు వాళ్ళు వదిలేసినటువంటి భూములు వారు మళ్ళీ తిరిగి దక్కించుకునేందుకు ఇక్కడ గ్రామస్తుల సహకారంతో, ఇక్కడ రైతుల సహకారంతో, పేద ప్రజల సహకారంతో త్వరలోనే ఒక కార్యాచరణను తయారు చేసుకొని ఉద్యమం చేస్తానని చెప్పి దీంట్లో ఎలాంటి ప్రభావాలు కానీ వేటి కానీ లొంగం అనేటువంటిది మీ ఈ సందర్భంగా రైస్ మిల్ యజమానులకు ఒకటే చెప్తున్నా, మీరు ఎట్టి పరిస్థితుల్లో ఏ కోర్టులకు పోయినా ఏ స్టీల్ తీసుకొచ్చినా ఎట్టి పరిస్థితులు అవి కూలక మానవు.
వేములవాడ రూరల్ మండల్ మరిపల్లి విలేజ్లో గతంలో నిబంధనలకు విరుద్ధంగా నిర్మించినటువంటి మారుతి రైస్ మిల్ను దానికి సంబంధించిన కమర్షియల్ డాక్యుమెంట్ను రద్దు చేస్తూ కలెక్టర్ ఇచ్చినటువంటి ఉత్తర్వుల దృష్ట్యా మరిపల్లి రైతుల అందరం కలిసి ఇక్కడ సంబరాలు చేసుకొని కలెక్టర్ కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది. ఇందులో భాగంగా ముందుండి అందరినీ మోటివేషన్ చేసి ముందుకు తీసుకుపోయిన వీర్రెడ్డి అన్న గారికి గ్రామ ప్రజల తరపున మరియు రైతుల పక్షాన కృతజ్ఞత తెలియజేసుకుంటూ అలాగే కలెక్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.